భగవద్గీత మొదటి అధ్యాయం 15వ శ్లోకం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనుంజయః పౌండ్రం దదౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. శ్రీకృష్ణ భగవానుడు పాంచజన్యముననే తన శంఖమును పూరించాడు. అర్జునుడు దేవదత్తం అనే తన శంఖమును పూరించాడు. భోజనప్రియుడు ఘనమైన కార్యాలు చేసేవాడు అయిన భీముడు పౌండ్రము అనే తన మహాశంఖాన్ని పూరించారు. పౌండ్రము అనే పేరు గల శంఖము దదౌ ఊదారు. మహాశంఖం భయంకరమైన శంఖమును, భీమకర్మ ఘనమైన కార్యాలు చేసేవాడు, వృకోదర భోజన ప్రియుడు భీముడు. భాష్యము: సర్వేంద్రియాలకు ప్రభువైన కారణంగానే శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో హృషీకేశునిగా తెలియబడినాడు. జీవులందరూ అతని అంశలే కనుక జీవుల ఇంద్రియాలు కూడా అతని ఇంద్రియాల అంశలే. నిరాకారవాదులు జీవులు ఇంద్రియాల గురించి పట్టించుకోరు కనుకనే సర్వదా వారిని ఇంద్రియారహితములుగా లేదా నిరాకారులుగా వర్ణించాలని కోరుకుంటున్నారు. భగవానుడు సకల జీవుల హృదయాల్లో నిలిచిన వారి ఇంద్రియాలను నిర్దేశిస్తాడు. కానీ జీవుని శరణాగతిని బట్టి అతడు నిర్దేశం చేస్తాడు. ఇక శుద్ధ భక్తిని విషయంలో అతడు ప్రత్యక్షంగా ఇంద్రియాలను నియంత్రిస్తాడు. ఇక్కడ కురుక్షేత్ర రణరంగంలో అర్జునుడికి దివ్యేంద్రియాలను అతడు ప్రత్యక్షంగా నియంత్రించబోతున్నాడు. ఆ విధంగా హృషికేశుడిగానే ప్రత్యేక నామం వాడబడింది. వివిధ కార్యాలను బట్టి భగవంతునికి వివిధ నామాలు ఉంటాయి. ఉదాహరణకు మధు అనే రాక్షసుని సంహరించడం వలన అతనికి మధుసూదనుడు అనే పేరు వచ్చింది. గోవులను ఇంద్రియాలకు ఆనందాన్ని ఇస్తాడు కనుక అతడి పేరు గోవిందుడు అని అయింది. వసుదేవుని తనయుడే ఆవిర్భవించిన కారణంగా అతడి పేరు వాసుదేవుడు. దేవకీదేవిని తల్లిగా స్వీకరించిన కారణంగా అతడి పేరు దేవకీ నందనుడు అయ్యాడు. బృందావనంలో యశోదకి బాల్యలీలలను చూపించిన కారణంగా అతడి పేరు యశోదానందుడు అయ్యాడు. తన సఖి స్నేహితులైన అర్జునునికి రథసారథి పనిచేసిన కారణంగా అతని పేరు పార్థసారథి అయ్యాడు. అదేవిధంగా కురుక్షేత్ర రణరంగంలో అర్జునుడికి నిర్దేశించిన కారణంగా అతని పేరు హృషికేశుడు అయ్యాడు. వివిధ యజ్ఞాల నిర్వహణకు ధనము అవసరమైనప్పుడు దాన్ని సంపాదించడంలో అతని అన్నగారికి సహాయపడ కారణంగా ఈ శ్లోకంలో అర్జునుడికి ధనంజయునిగా తెలియబడింది. అదేవిధంగా విపరీతంగా తినడంలో సమానంగా హిడింబాసురుని వధించడం వల్ల వంటి ఘనకార్యాలు చేయగలిగిన కారణంగా భీముడు వృకోదరునిగా తెలియబడ్డాడు. కనుక భగవంతునితో మొదలుకొని పాండవ పక్షంలో ఉన్న యోధులందరూ పూరించినట్టు ప్రత్యేక శంఖాలు యుద్ధ వీరులకు ఉత్సాహం కలిగించాయి.
ప్రతిపక్షంలో అట్టి ఘనతలు కానీ, పరమ నిర్దేశకుడైన శ్రీకృష్ణ సన్నిధి కానీ, లక్ష్మీదేవి సన్నిధి కానీ లేవు. అంటే వారు యుద్ధంలో ఓడిపోవడం ముందు నిర్ణయించబడింది. ఈ సందేశం శంఖధ్వనుల ద్వారా ప్రకటించబడింది. జై శ్రీకృష్ణ.